అందరికీ నా నమస్కారములు. నేను మా గోపి నాథ్ వల్ల గోపి ఏం చేస్తాడో అదే చేద్దామని వచ్చినాను. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే అన్ని ఆయన చేసి వెళ్ళిపోయినాడు. అయినా ఏమైనా చిన్న చిన్న ఉన్నా కానీ తప్పకుండా చేయటానికి ట్రై చేస్తాను. ఆయనంతా నేను చేయలేకపోయినా మీరు చేస్తానికి ట్రై చేస్తాను, చేయలేనేమో అనుకుంటున్నా, కానీ నేను చేస్తా ట్రై చేస్తాను. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నా ఫోన్ నెంబర్ తీసుకోండి, ఎప్పుడైనా సరే మీరు నా ఫోన్ చేయొచ్చు. నేను చేస్తాను మీకు ఏది 24 అవర్స్ ఎప్పుడైనా సరే మీకు ఫోన్ లేపి నేను మాట్లాడగలను. మీరు మా గోపీనాథ్కి, మా తమ్ముడైన గోపికి ఎంత మీరు సహాయం చేశారు, సపోర్ట్ చేశారో అదే సపోర్ట్ నాకు చేయాలని మీకు అందరిని ఆశిస్తున్నాను. చేస్తారని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే మా గోపికి మీరు చేశారు ఆల్రెడీ, అట్లాగే మాకు కూడా చేస్తారు అనుకుంటున్నా. మీరు ఈసారి ఏమైనా ఏ పని అయినా మీరు ముందు చెప్పండి, దాన్ని నేను చేసి చూపిస్తాను మీకు, తర్వాత మాట్లాడతాను నేను. అప్పటిదాకా ఈ మా తల్లిగారైన మహానంద కుమారి గారు చెప్పినట్టు నేను గోపి ఒకటే, మా ఇద్దరికి ఏ తేడా లేదు ఇప్పుడు దాకా. అట్లా మేము వెనకాల నుండి నేను చేసిన అది మీకు తెలియదు. 83 నుంచి నేను ఈ పార్టీ సంగతి నాకు తెలుసు అన్ని. ఆ టైప్లో నేను ఇప్పుడు కూడా మీ వెనకాల మీకు ఏం కావాలని నేను చేస్తానికి వచ్చిన, మీకు ఎప్పుడు సరే మీరు చేయించుకోండి. అది సభ. నమస్కారం.
అమ్మా ఇటు చూడాలమ్మా.
డెలివరీ అండి అమ్మా.